హాయ్ అండి, నమస్తే అందరికీ. అరబిక్ తెలుసుకుందాం తెలుగులో ఈ ఛానల్కి మీకందరికీ స్వాగతం అండి. ఈరోజు వీడియోలో నేనైతే లాజిమ్ అనే పదాన్ని తీసుకొని దాన్ని ఏ సందర్భంలో వాడతారు, దాంతో వాక్యాలను ఎలా తయారు చేస్తారు, తెలుగులో చెప్పిన దాన్ని అరబిక్లోకి ట్రాన్స్లేషన్ చేసి నేనైతే మీకు ఈ వీడియోలో చెప్పడం జరిగింది. మొత్తంగా మనం రోజువారీ మాట్లాడుకునే మాటలు ఒక 15 వాక్యాలు అయితే నేను ఈ వీడియోలో చెప్పాను. వీడియో పూర్తిగా చూస్తే కనుక మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇవి మరీ ముఖ్యంగా గల్ఫ్కి కొత్తగా వచ్చి అరబీ భాష తెలియక ఇబ్బంది పడే మన తెలుగు వారికి. వీడియోకి తప్పకుండా లైక్ చేయండి, మీ ఒపీనియన్ని కామెంట్లో చెప్పండి. అలాగే గల్ఫ్లో కొత్తగా ఎవరైనా మీ ఫ్రెండ్స్ వస్తే కనుక వాళ్ళకి తప్పకుండా వీడియోస్ని షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలో ఏముందో చూద్దాం. తప్పకుండా, ఖచ్చితంగా, తప్పనిసరిగా ఈ మూడు పదాలు కూడా మనకి ఒకే అర్థాన్ని అయితే ఇస్తాయి. ఈ మూడు పదాలు వచ్చినప్పుడు కూడా అరబిక్లో లాజిమ్, లాజిమ్ అనే పదాన్ని వాడతారు. అలాగే దీన్ని ఇంగ్లీష్లో మస్ట్ లేదా have to అనే సందర్భంలోనైతే వాడతారు. మస్ట్ లేదా have to అనడానికి ఈ లాజిమ్ అనే పదాన్ని అయితే ఉపయోగిస్తారు. అరబిక్లో లాజిమ్ అంటాము, తెలుగులో తప్పకుండా, తప్పనిసరిగా, ఖచ్చితంగా ఈ మూడు అర్థాలకైతే ఈ పదాన్ని ఉపయోగిస్తారు. అలాగే అంతగా అవసరం లేదు అంటే అది ఇంపార్టెంట్ కాదు, అంతగా అవసరం లేదు అని చెప్పడానికి మూ లాజిమ్, మూ లాజిమ్ అనే పదాన్ని వాడతారు అరబిక్లో. మూ లాజిమ్ అంటే అంతగా అవసరం లేదు, not important అనే అర్థమైతే వస్తుంది. అలాగే ఇప్పుడు ఈ లాజిమ్, మూ లాజిమ్ ఈ రెండు పదాలని ఎలాంటి సందర్భాలలో వాడతారు నేనైతే మీకు ప్రతి ఒక్కటి ఎగ్జాంపుల్తో సహా క్లియర్గా చెప్తాను. రేపు తప్పకుండా రావాలి, దీన్ని అరబిక్లో ఎలా చెప్పాలంటే లాజిమ్ తాల్ బుక్రా. లాజిమ్ తాల్ బుక్రా అంటే రేపు తప్పకుండా రావాలి అనే అర్థం వస్తుంది. ఇక్కడ లాజిమ్ అంటే గుర్తుపెట్టుకోండి, తప్పకుండా, తప్పనిసరిగా, ఖచ్చితంగా ఈ మూడు అర్థాలైతే వస్తాయి. అలాగే నువ్వు తప్పకుండా రేపు ఆఫీస్కి వెళ్ళాలి, దీన్ని అరబిక్లో ఎలా చెప్పాలంటే బుక్రా లాజిమ్ తరోహ్ మక్తబ్. బుక్రా లాజిమ్ తరోహ్ మక్తబ్ అని చెప్తారు. బుక్రా అంటే రేపు, లాజిమ్ అంటే తప్పకుండా, తరోహ్ అంటే నువ్వు వెళ్ళాలి అనే అర్థం వస్తుంది. మక్తబ్ అంటే ఆఫీస్. లాజిమ్ తరోహ్ మక్తబ్ బుక్రా లేదా బుక్రా లాజిమ్ తరోహ్ మక్తబ్ అనే అర్థం వస్తుంది. ఇక్కడ ఇంతరోహ్ అనకుండా తరోహ్ అని షార్ట్కట్లో చెప్తారు, నువ్వు వెళ్ళాలి అని చెప్పడానికి. నేను తప్పనిసరిగా డ్యూటీకి వెళ్ళాలి, దీన్ని అరబిక్లో ఎలా చెప్పాలంటే లాజిమ్ అరోహ్ దవాం. లాజిమ్ అరోహ్ దవాం. ఇక్కడ అరోహ్ అనొచ్చు, అనారోహ్ అనొచ్చు. నేను వెళ్ళాలి అని చెప్పడానికి అరబీ వాళ్ళు ఎక్కువగా అరోహ్ అని చెప్తారు. మనం ఎలా చెప్తామంటే అనారోహ్ అని మనం చెప్తాము. అరబీ వాళ్ళు మాట్లాడినట్టు మాట్లాడాలి, కరెక్ట్ ప్రొనౌన్సియేషన్ అంటే మాత్రం అరోహ్ అని చెప్పాలి. లాజిమ్ అరోహ్ దవాం అంటే నేను తప్పనిసరిగా డ్యూటీకి వెళ్ళాలి అనే అర్థం వస్తుంది. ఇక్కడ డ్యూటీని దవాం అని అంటారు అరబిక్లో.
అలాగే నేను తప్పకుండా హాస్పిటల్కి వెళ్ళాలి. దీన్ని అరబిక్లో ఎలా చెప్పాలంటే లాజిమ్ అరోహ్ అల్ ముస్తష్వా. లాజిమ్ అరోహ్ అల్ ముస్తష్వా అంటే నేను తప్పకుండా హాస్పిటల్కి వెళ్ళాలి అనే అర్థం వస్తుంది. ఇక్కడ మీరు బాగా గమనించండి, ముందు చెప్పిన దాంట్లో తరోహ్ అని ఉంది. తరోహ్ అంటే నువ్వు వెళ్ళాలి అని అర్థం. అరోహ్ అంటే నేను వెళ్ళాలి అనే అర్థం వస్తుంది. మనము ఇంతరోహ్ అనారోహ్ అని మనం చెప్తాము. అరబీ వాళ్ళు షార్ట్కట్లో నువ్వు వెళ్ళు అని చెప్పడానికి తరోహ్ అని చెప్తారు. నేను వెళ్ళాలి అని చెప్పడానికి అరోహ్ అని చెప్తారు. మీరు అరబీ వాళ్ళు మాట్లాడాలి అనుకున్నట్టయితే కనుక అరోహ్ అని చెప్పండి నేను వెళ్ళాలి అనడానికి. నువ్వు వెళ్ళాలి అని చెప్పడానికి తరోహ్ అని చెప్పొచ్చు. లేదు మేము మా వేలోనే వెళ్తాము, మేము ఎలా మాట్లాడుతున్నామో అలాగే మాట్లాడతాము అనుకున్నట్టయితే ఇంతరోహ్ అంటే నువ్వు వెళ్ళాలి, నువ్వు వెళ్ళు అనే అర్థం వస్తుంది. అనారోహ్ అంటే నేను వెళ్తున్నాను, నేను వెళ్ళాలి అనే అర్థమైతే వస్తుంది. లాజిమ్ తజీబ్ అల్ జవ్వాల్ మ్యాక్. లాజిమ్ తజీబ్ అల్ జవ్వాల్ మ్యాక్. దీన్ని తెలుగులోకి ట్రాన్స్లేషన్ చేసి చెప్పాలి. ఎలా చెప్పాలంటే నువ్వు తప్పకుండా మొబైల్ నీతో తీసుకురా. లాజిమ్ తజీబ్ అల్ జవ్వాల్ మ్యాక్ అంటే తెలుగులో అర్థం నువ్వు తప్పకుండా మొబైల్ నీతో తీసుకురా అనే అర్థమైతే వస్తుంది. ఇక్కడ లాజిమ్ అంటే తప్పకుండా, తజీబ్ అంటే నువ్వు తీసుకురా అనే అర్థం వస్తుంది. అల్ జవ్వాల్ అంటే మొబైల్, మ్యాక్ అంటే నీతో, నీకు కూడా అనే అర్థం వస్తుంది. ఇక్కడ మ్యాక్ అని మగవాళ్ళకి, మ్యాచ్ అని ఆడవాళ్ళకి చెప్తారు, నీతో, నీకు కూడా అని చెప్పడానికి. లాజిమ్ తజీబ్ అల్ జవ్వాల్ మ్యాక్ అంటే నువ్వు తప్పకుండా నీ మొబైల్ నీతో తీసుకురా అనే అర్థం వస్తుంది. లాజిమ్ జిబీలి మాయ్ బారిద్. లాజిమ్ జిబీలి మాయ్ బారిద్. దీన్ని తెలుగులోకి ఎలా ట్రాన్స్లేషన్ చేయాలంటే తప్పకుండా నా కోసం చల్లని నీళ్లు తీసుకురా అని అర్థం. లాజిమ్ జిబీలి మాయ్ బారిద్ అంటే తప్పకుండా నా కోసం చల్లని నీళ్లు తీసుకురా అనే అర్థమైతే వస్తుంది. ఇక్కడ చూడండి, లాజిమ్ అంటే తప్పకుండా, జిబీలి అంటే నా కోసం తీసుకురా అనే అర్థం వస్తుంది. జీబ్ అంటే తీసుకురా, జిబీలి అంటే నా కోసం తీసుకురా అనే అర్థం వస్తుంది. దీన్ని ఇంకోలాగా కూడా చెప్తారు, జీబ్ హగ్ అనా. మనకి అర్థం కాకపోతే జీబ్ హగ్ అనా అని చెప్తారు. అరబ్బీ వాళ్ళు అరబ్బీ వాళ్ళు మాట్లాడుకునేటప్పుడు జిబీలి అని చెప్తారు, ఎందుకంటే వాళ్ళ భాష వాళ్ళకి అర్థమవుతుంది కాబట్టి. అలాగే మాయ్ బారిద్ అంటే చల్లటి నీళ్లు. లాజిమ్ జిబీలి మాయ్ బారిద్, తప్పకుండా నా కోసం చల్లని నీళ్లు తీసుకురా అనే అర్థం వస్తుంది. లాజిమ్ తగస్సిల్ అల్ సయ్యారా కుల్యోమ్ లేదా లాజిమ్ తగస్సిల్ అల్ సయ్యారా కుల్ ఉస్బుహ్ అంటే దీన్ని తెలుగులోకి ట్రాన్స్లేషన్ చేయాలంటే నువ్వు తప్పకుండా ప్రతిరోజు కారు కడగాలి లేదా నువ్వు తప్పకుండా ప్రతి వారం కారు కడగాలి అనే అర్థమైతే వస్తుంది. లాజిమ్ తగస్సిల్ అల్ సయ్యారా కుల్యోమ్ లేదా లాజిమ్ తగస్సిల్ అల్ సయ్యారా కుల్ ఉస్బుహ్ అని చెప్తారు. నువ్వు తప్పకుండా ప్రతిరోజు లేదా ప్రతి వారం కారు కడగాలి అని చెప్పడానికి. ఇక్కడ చూడండి, లాజిమ్ అంటే తప్పకుండా, తగస్సిల్ లేదా ఇంతగస్సిల్ అంటే నువ్వు కడగాలి అనే అర్థం వస్తుంది. అల్ సయ్యారా అంటే కారు. కుల్యోం లేదా కిల్యోం అంటే ప్రతిరోజు అనే అర్థం వస్తుంది. కుల్లుస్బు అంటే ప్రతి వారం. ఉస్బు అంటే వారం, కుల్లు అంటే ప్రతి, కుల్ ఉస్బు అంటే ప్రతి వారం అనే అర్థం వస్తుంది. లాజిం తగస్సిల్ అల్ సయ్యారా కుల్యోం లేదా లాజిం తగస్సిల్ అల్ సయ్యారా కుల్ ఉస్బు అని చెప్తారు. లాజిం తకల్లస్ షుగులిక్ గబల్ మా తత్లా. లాజిం తకల్లస్ షుగలిక్ గబల్ మా తత్లా. జాగ్రత్తగా వినండి. లాజిం తకల్లస్ షుగలిక్ గబల్ మా తత్లా అంటే దీన్ని తెలుగులోకి ట్రాన్స్లేషన్ చేస్తే తప్పకుండా బయటికి వెళ్లే ముందు నీ పని పూర్తి చేయాలి అనే అర్థం వస్తుంది. తప్పకుండా బయటికి వెళ్లే ముందు నీ పని పూర్తి చేయాలి అంటే లాజిం తకల్లస్ షుగులిక్ గబల్ మా తత్లా అని చెప్తారు. అదే ఆడవాళ్ళకైతే షుగులిచ్ అంటారు. నేను ప్రతి వీడియోలో కూడా మీకు చెప్తున్నాను, ఆడవాళ్ళకి చెప్పేటప్పుడు ప్రొనౌన్సియేషన్ డిఫరెంట్ ఉంటుంది, మగవాళ్ళకి చెప్పేటప్పుడు ప్రొనౌన్సియేషన్ డిఫరెంట్ ఉంటుంది కొన్ని పదాలు. ఇక్కడ షుగలిక్ అంటే నీ పని అని మగవాళ్ళకి, షుగలిచ్ అంటే నీ పని అని ఆడవాళ్ళకైతే చెప్తారు. ఇక్కడ లాజిం అంటే తప్పకుండా, వీడియో మొదటి నుంచి మీకు చెప్తున్నాను కాబట్టి అది మీకైతే బండ గుర్తుగా ఉండిపోతుంది. లాజిం అంటే తప్పకుండా, తప్పనిసరిగా, ఖచ్చితంగా, మూడు అర్థాలు అయితే వస్తాయి. తకల్లస్ అంటే నువ్వు పూర్తి చేయాలి, ఇంత కల్లస్ లేదా తకల్లస్ అంటే నువ్వు పూర్తి చేయాలి అనే అర్థం వస్తుంది. షుగలిక్ అని మగవాళ్ళకి చెప్తారు నీ పని అని చెప్పడానికి, షుగలిచ్ అని ఆడవాళ్ళకి చెప్తారు నీ పని అని చెప్పడానికి. అలాగే గబల్ మా తత్లా, గబల్ మా తత్లా అంటే వెళ్ళే ముందు అనే అర్థం వస్తుంది. లాజిం తకల్లస్ షుగ్లిక్ గబల్ మా తత్లా అంటే తప్పకుండా బయటికి వెళ్లే ముందు నీ పని పూర్తి చేయాలి అనే అర్థమైతే వస్తుంది. లాజిం అరోహ్ అల్సూక్ అల్యోం లేదా లాజిం అరోహ్ అల్సూక్ ఇల్యోం. ఈ రోజు అని చెప్పడానికి కొన్ని చోట్ల అల్యోం అంటారు, కొన్ని చోట్ల ఇల్యోం అంటారు. కాబట్టి నేను అయితే రెండు పదాలు అక్కడ రాయడం జరిగింది. లాజిం అరోహ్ అల్సూక్ అల్యోం అంటే తప్పకుండా ఈరోజు నేను మార్కెట్కి వెళ్ళాలి అనే అర్థమైతే వస్తుంది. ఇక్కడ లాజిం అంటే తప్పకుండా అని అర్థం, అరోహ్ అంటే నేను వెళ్ళాలి అని అర్థం వస్తుంది. అల్సూక్ అంటే the market. English లాంగ్వేజ్ని బేస్ చేసుకొని కనుక మనం చెప్తే అల్సూక్ అంటే the market అని అర్థం వస్తుంది. మనం సూక్ని మార్కెట్ అని అంటాము, కానీ వాళ్ళు మాట్లాడడంలో అల్సూక్ అని చెప్తారు. అలాగే అల్యోం లేదా ఇల్యోం అంటే ఈ రోజు అనే అర్థం వస్తుంది. లాజిం అరోహ్ అల్సూక్ ఇల్యోం అంటే ఈ రోజు తప్పకుండా నేను మార్కెట్కి వెళ్ళాలి. ఐషాన్ అన ఇష్తిరి అగరాద్, ఎందుకంటే నేను సామాన్లు కొనాలి. ఐషాన్ అంటే ఎందుకంటే, అన ఇష్తిరి నేను కొనాలి, అగరాద్ అంటే వస్తువులు లేదా సామాన్లు అనే అర్థం వస్తుంది. లాజిం అరోహ్ అల్ సూక్ ఇల్యోమ్ ఐషాన్ అన ఇష్తిరి అగరాద్ అని చెప్పొచ్చు. ఈ వీడియోలో ఇప్పటి వరకు నేను చెప్పిన ఈ Arabic sentences ఏవైతే ఉన్నాయో నేను వరుసగా మీకు మళ్ళీ రిపీట్గా చెప్తాను. మీకు కావాలంటే నోట్బుక్లో రాసుకోండి, లేదంటే మళ్ళీ మళ్ళీ రిపీట్గా మీరు వీడియోని కూడా వినొచ్చు. అలాగే గల్ఫ్కి కొత్తగా వచ్చిన మీ ఫ్రెండ్స్కి మర్చిపోకుండా ఇలాంటి అరబిక్ వీడియోస్ని షేర్ చేయడం ద్వారా వాళ్ళకి మనము భాషలో కొంతలో కొంత సహాయం చేసిన వాళ్ళం అవుతాము. ఎందుకంటే అరబీ భాష తెలియక ఇబ్బంది పడే మన తెలుగు వాళ్ళు ఎందరో ఉన్నారు. వాళ్ళకి మనకి తోచిన సహాయం మనం చేసిన వాళ్ళం అవుతాము. అలాగే వీడియోకి మర్చిపోకుండా లైక్ చేయండి. మళ్ళీ ఒకసారి అరబిక్ పదాలనైతే మళ్ళీ ఒకసారి వరుసగా వినండి. లాజిమ్ అంటే తప్పకుండా, ఖచ్చితంగా, తప్పనిసరిగా అనే అర్థాలు అయితే వస్తాయి. మూ లాజిమ్ అంటే అంతగా అవసరం లేదు, not important అనే అర్థం వస్తుంది. అలాగే లాజిమ్ తాల్ బుక్రా అంటే తప్పనిసరిగా రేపు రావాలి లేదా తప్పకుండా రేపు రా అనే అర్థం వస్తుంది. లాజిమ్ తాల్ బుక్రా అని మగవాళ్ళకి, లాజిమ్ తాలి బుక్రా అని ఆడవాళ్ళకి చెప్తారు. అలాగే లాజిమ్ తరోహ్ మక్తబ్ బుక్రా అంటే తప్పకుండా నువ్వు రేపు ఆఫీస్కి వెళ్ళాలి అనే అర్థం వస్తుంది. ఇక్కడ ఇంతరోహ్ అన్న తరోహ్ అన్న నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళాలి అనే అర్థం వస్తుంది. అరబీ వాళ్ళు స్పీడప్గా మాట్లాడడంలో లాజిమ్ తరోహ్ మక్తబ్ బుక్రా అని చెప్తారు. అలాగే లాజిమ్ అరోహ్ దవామ్ అంటే తప్పకుండా నేను డ్యూటీకి వెళ్ళాలి అనే అర్థం వస్తుంది. ఇక్కడ అరోహ్ అన్న అనారోహ్ అన్న నేను వెళ్ళాలి అనే అర్థం వస్తుంది. లాజిమ్ అరోహ్ దవామ్ తప్పకుండా నేను డ్యూటీకి వెళ్ళాలి. ఇక్కడ దవామ్ అంటే డ్యూటీ అని అర్థం. లాజిమ్ అరోహ్ అల్ ముస్తష్వా అంటే తప్పకుండా నేను హాస్పిటల్కి వెళ్ళాలి అనే అర్థం వస్తుంది. అలాగే తరోహ్ అంటే తరోహ్ అన్న ఇంతరోహ్ అన్న నువ్వు వెళ్ళు అనే అర్థం వస్తుంది. అలాగే అరోహ్ అనారోహ్ రెండు ఒకటే అయినా కూడా స్పీడప్గా మాట్లాడడంలో అరబీ వాళ్ళు తరోహ్ అరోహ్ అని చెప్తారు. మనమైతే ఇంతరోహ్ అనారోహ్ అని మనం చెప్తాము. అలాగే లాజిమ్ తజీబ్ అల్ జవ్వాల్ మ్యాక్, లాజిమ్ తజీబ్ అల్ జవ్వాల్ మ్యాక్ అంటే తప్పకుండా నువ్వు నీ మొబైల్ని నీతో తీసుకురావాలి అనే అర్థం వస్తుంది. తప్పకుండా నీ మొబైల్ నీతో తీసుకురా అనే అర్థం వస్తుంది. అలాగే లాజిమ్ తజీబ్ అల్ జవ్వాల్ మ్యాచ్, రెండు పదాలు ఒకటే, లాస్ట్ వర్డ్ మాత్రం డిఫరెంట్ ఉంది. మ్యాక్ నీతో నీకు కూడా అని చెప్పడానికి మగవాళ్ళకి మ్యాక్ అని చెప్తారు, ఆడవాళ్ళకి మ్యాచ్ అని చెప్తారు. లాజిమ్ తజీబ్ అల్ జవ్వాల్ మ్యాచ్ అంటే తప్పకుండా నువ్వు నీ మొబైల్ నీతో తీసుకురా అనే అర్థం వస్తుంది. మ్యాక్ అని మగవాళ్ళకి, మ్యాచ్ అని ఆడవాళ్ళకి చెప్తారు. లాజిమ్ జిబీలి మాయ్ బారిద్ అంటే తప్పకుండా నా కోసం చల్లటి నీళ్లు తీసుకురా అనే అర్థం వస్తుంది. లాజిమ్ జిబీలి మాయ్ బారిద్ అని చెప్తారు. లాజిమ్ తగస్సిల్ అల్ సయ్యారా కిల్యోమ్ అంటే నువ్వు తప్పకుండా ప్రతిరోజు కార్ కడగాలి. లాజిమ్ తగస్సిల్ అల్ సయ్యారా కిల్యోమ్ అని చెప్తారు.
నువ్వు ప్రతి వారం కారు కడగాలి అంటే లాజిమ్ తగస్సిల్ అల్ సయ్యారా కుల్ ఉస్బు. ఉస్బు అంటే వారం, కుల్లు ఉస్బు అంటే ప్రతి వారం అనే అర్థం వస్తుంది. లాజిమ్ తగస్సిల్ అల్ సయ్యారా కుల్ ఉస్బు అంటే నువ్వు తప్పకుండా ప్రతి వారం కారు కడగాలి అనే సందర్భంలో ఈ వాక్యాలను అయితే ఉపయోగిస్తారు. లాజిమ్ తకల్లస్ షుగలిక్ గబల్ మా తత్లా. లాజిమ్ తకల్లస్ షుగలిక్ గబల్ మా తత్లా అంటే నువ్వు బయటికి వెళ్ళకముందే నీ పని పూర్తి చేసుకోవాలి అనే అర్థం వస్తుంది. నువ్వు బయటికి వెళ్ళే ముందు నీ పని మొత్తం పూర్తి చేసుకోవాలి అనే సందర్భంలో ఈ వాక్యాన్ని అయితే వాడతారు. అలాగే షుగలిక్ అని మగవాళ్ళకి, షుగలిచ్ అని ఆడవాళ్ళకి చెప్తారు. నీ పని అని చెప్పడానికి లాజిమ్ తకల్లస్ షుగలిక్ గబల్ మాతత్ల అని మగవాళ్ళకి, లాజిమ్ తకల్లస్ షుగలిచ్ గబల్ మాతత్ల అంటే నువ్వు బయటికి వెళ్ళే ముందు నీ పని మొత్తం పూర్తి చేసుకోవాలి, పూర్తి చెయ్యాలి అనే అర్థం వస్తుంది. అలాగే లాజిమ్ అరోహ్ అల్సూక్ అల్యోమ్. లాజిమ్ అరోహ్ అల్సూక్ అల్యోమ్ అంటే తప్పకుండా నేను ఈరోజు మార్కెట్కి వెళ్ళాలి అనే అర్థం వస్తుంది. ఇక్కడ ఈ రోజు అనడానికి అల్యోమ్ అంటారు, ఇల్యోమ్ అని చెప్తారు. అలాగే లాజిమ్ తసవ్వి హాదా అంటే నువ్వు అది తప్పకుండా చెయ్యాలి. లాజిమ్ తసవ్వి హాదా, నువ్వు తప్పకుండా అది చెయ్యాలి అనే అర్థం అయితే వస్తుంది. ఈ లాజిమ్ అనే పదాన్ని ఏ సందర్భంలో వాడతారు ఈ ఫుల్ వీడియోలో మొత్తం నేను చెప్పడం జరిగింది. మూ లాజిమ్ గురించి నెక్స్ట్ వీడియోలో తప్పకుండా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తప్పకుండా వీడియోకి లైక్ చేయండి, మీ ఒపీనియన్ని కామెంట్లో చెప్పండి. గల్ఫ్కి కొత్తగా వచ్చిన మీ ఫ్రెండ్స్కి తప్పకుండా వీడియోస్ని షేర్ చేయండి. అలాగే మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.